హాయ్ అండి. ముందుగా అందరూ మన శివయ్యని అయితే చూసేయండి. ఇవాళ ప్రసాదానికి వచ్చేసి రవ్వ కుడుములు అయితే చేశాను. ఇంకా మేము దీక్ష మొదలుపెట్టి ఇవాళకైతే నలభై రెండు రోజులు అయిందండి. ఇంకా రేపు శివయ్య పూజ చేసుకుంటే సంపూర్ణంగా పూర్తి అవుతుంది. నన్ను first video Shivayya first video పెట్టినప్పుడే ఒకసారి శివయ్యని ఎలా చేస్తారో చూపించండి అక్క అని చెప్పారు. కానీ నాకైతే అసలు కుదరలేదండి. ఈ నలభై రోజుల్లో కూడా అసలు కుదరలేదన్నమాట. అందుకని సరే ఈ రోజన్నా తీద్దాం కదా అని చెప్పేసి అయితే తీస్తున్నాను. ముందుగా అయితే పుట్టమట్టి తెచ్చుకోవాలండి. అలాగే చేలో మట్టి కూడా, అంటే అంత పుట్టమట్టితో మనం చేయలేం కాబట్టి కొంచెం పుట్టమట్టి కలిపి ఆ చేలో మట్టిలో కొంచెం కాశీ నుంచి తెచ్చిన నీళ్ళు, అలాగే కొంచెం గంధం. ఒకవేళ కాశీ నుంచి తెచ్చిన నీళ్ళు లేకపోతే కనుక గోదావరి నీళ్ళన్నా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకుని ఇలా శివయ్య ఆకారం వచ్చే వరకు అయితే చేయాలండి. చాలా బాగుంటుందండి. ఇలా శివయ్యని మన చేతులతో మనం చేసుకుని పూజ చేసుకుంటే ఆ ఆనందం అస్సలు మాటల్లో చెప్పలేమన్నమాట. చూసారు కదా, శివయ్య అయితే సంవత్సరం అంతా చూడాలన్నమాట అండి నేను.
మళ్ళీ సంవత్సరం.
ఇంక ఇదిగోండి మన శివయ్య అయితే మాత్రం చాలా అందంగా కనిపించారు. మన శివయ్య ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.